మాజీ ఎమ్మెల్యే వెంకట్రామిరెడ్డికి వయసు పెరిగింది కానీ బుద్ధి పెరగలేదని టీడీపీ యువనేత గుమ్మనూరు ఈశ్వర్ మండిపడ్డారు. అనంతపూర్ జిల్లా గుత్తి పట్టణం టీడీపీ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంకొకసారి అసభ్యకరమైన మాటలు మాట్లాడితే మాజీ ఎమ్మెల్యే వెంకట్రామిరెడ్డికి గుమ్మనూరు రాజకీయం అంటే ఏంటో ఖచ్చితంగా చూపిస్తామని ఆయన హెచ్చరించారు. ఇక ఎవరైతే అకారణంగా మమ్మల్ని దూషించడం కానీ మాపై బురద చల్లడం కానీ చేస్తే ఖచ్చితంగా వారి లెక్కలు తేలుస్తామని ఆయన హెచ్చరించారు.
ఆయనకున్న సీనియారిటీకి, ఆయనకున్న ఏజ్కి, బుద్ధికి అస్సలు డిఫరెన్స్ లేదు. నార్మల్గా దాదాపు 1.5 సంవత్సరం అయింది నేను ఏ ప్రెస్ మీటు పెట్టుకోలేదు. ఒక్క వైసీపీ నాయకుని కూడా మైక్ పెట్టుకొని ప్రశ్నించిందే లేదు. ఎందుకంటే సామాన్యంగా నా జనము, నా పామిడి, నా గుత్తి, నా గుంటకల్లు వాళ్లకు మంచి చేయాలా అని రాజకీయం చేసుకోపోయే మెంటాలిటీ మా క్యారెక్టర్. ఈరోజు ఈ మీటింగ్ పెట్టే రీజన్ ఒకటే, నిన్న వీడియో చూసినాక బాధేసింది. నీకు బీసీ కులాలు ఓట్లేస్తేనే నువ్వు ఒకసారి ఎమ్మెల్యే అయినావు. వైసీపీ పార్టీలో కూడా కమ్మ వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీ జగన్ కూడా కమ్మ వాళ్ళకి సీట్లు ఇచ్చి వాళ్ళని కూడా మంత్రులు చేసిండే 5 ఏళ్ళలో మీకు తెలిసిందే. మన అన్నవారు ఎవరో అన్నారు, పక్కన ఉరవకొండలో కూడా మన ప్రభాకర్ అన్నే పక్కన ఉరవకొండలో కూడా కమ్మ వాళ్ళు ఉన్నారు, అక్కడ పోయి అను అని. నీకు గుత్తి పామిడి గుంటకల్లో ఉండే కమ్మ వాళ్ళు నీస్ అయిపోయినారు. వాళ్ళతో వాళ్ళు కూడా పక్కన పెట్టుకుని వాళ్ళని కూడా ఓట్లు వేయించుకున్నావు. కానీ ఈరోజు లాస్ట్ 5 ఏళ్ళు ఏదో ఎమ్మెల్యే అయిపోయినావు, గాల్లో ఎమ్మెల్యే అయిపోయినావు. ఇప్పుడు ఏదో మీటింగ్లు పెట్టుకోవాలంటే పెట్టుకోవాలా? పాపం నీ కార్యకర్తలు అన్న మీటింగ్ అంటే ఏ నేను రా అని చెప్పుకునే పరిస్థితిలో నువ్వు ఉన్నావు. ఏదో నెక్స్ట్ ఇప్పుడు ఎలక్షన్ వస్తుంది, ఒక నెల 2 నెలలు ఎలక్షన్ వస్తుంది. వెంకట్రామరెడ్డి గారిని ఒకటి అడగాలనుకుంటున్నాను, అసలు నీకు ఇన్ఛార్జ్ అనే పదవన్నా ఉందా నీకు?